Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే భవానీపురం ఆర్టీసీ వర్క్షాప్కి స్వాతి రోడ్డుకి మధ్యలో డెబ్బై లక్షల బడ్జెట్లో హౌస్ చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ స్వాతి రోడ్డుకి ఆర్టీసీ వర్క్షాప్కి మధ్యలో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో తూర్పు దక్షిణం కార్నర్ నూట నలభై గజాల G plus one old building అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. దీనికి ఒకవైపు ముప్పై అడుగుల రోడ్డు, ఇంకోవైపు ఎనిమిది అడుగుల నడకదారి ఉంది. అయితే దీనికి వీధిపోటు ఉంది. ఎవరైతే ఇది మాకు వాస్తు ప్రకారంగా కుదురుతుంది అనుకుంటే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గజం స్థలం డెబ్బై వేల వరకు ఉంది. కానీ ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇందులో మనకి బిల్డింగ్ ఉంది, కానీ అది ఓల్డ్ బిల్డింగ్. ల్యాండ్ కాస్ట్గానే మనకి కన్సిడర్ చేసి సేల్కి వచ్చింది. ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.